మీరిద్దరు ఏడ కలిసిర్రు అసలు? ఫస్ట్ టైం ఎక్కడ చూసుకున్నారు ఒకరికొకరు?
రిషికేష్.
ఫస్ట్ టైం రిషికేష్లో చూసిన నేను. ఫస్ట్ సైట్లోనే లవ్ అయిపోయింది. అంటే డైరెక్ట్ సైట్లో, వీడియోలో చూసి అయ్యింది.
ఓకే. ఓకే.
డైరెక్ట్ చూసినాక ఇంకా మస్తు చూడనికే మంచిగా అనిపించింది. అరే చేసుకుంటే ఇట్లాంటి పిల్లనే పెళ్లి చేసుకోవాలని. రిషికేష్లో తను ఒక రూమ్లో ఉంటుండే యోగా చేసుకుంటా.
ఓకే.
నేను మా అన్న పోయి కార్ దిగి కార్ దిగి పోతున్నాము. తను పై ఫోన్ చేసినాం, ఇట్లా వచ్చినాము అంటే రిషికేష్లో రిషికేష్కి వచ్చినాము, నీ రూమ్ దగ్గర ఉన్నాము అంటేనే వస్తుంది. ఇట్లా దూరం రోడ్ల పైనుంచి దిగి చూస్తానే అదే నేను చెప్పినట్టు అనిపించింది, అరే మస్తు సెలెక్షన్ నాది కరెక్ట్, ఇట్లాంటి పిల్లనే పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నా. తర్వాత తన రూమ్లోకి ఇన్వైట్ చేసింది, టీ తాగుతారా అన్నది. అది లంచ్ టైం, లంచ్ టైంలో టీ ఏం తాగుతాం, అయితే కూడా మోమాటంకి సరే తాగుతాము అని టీ తాగినాము. తర్వాత ఇంకా ఆకలి అవుతుంది అనేదో అన్న నేను, వాటర్ మిలన్ కోసిచ్చింది. టీ కూడా చాలా టేస్ట్ అయింది. వాటర్ మిలన్ కోసిచ్చింది, తిన్నాము, రిలాక్స్ అయినాము కొంతసేపు. ఇక వెళ్ళిపోమంటది అనుకున్నాం. అంటే రిషికేష్కి తన ల్యాప్టాప్ తీసుకురానికే మా ఓన్కి చెప్పింది మా అన్నకు, ఒక రోజు ఇట్లా మేము ఢిల్లీ వస్తున్నాము అంటే నా ల్యాప్టాప్ ఉంటుంది హైదరాబాద్లో, మీరు ఒకవేళ రిషికేష్ వచ్చేటట్టుంటే అది తీసుకొని రండి, నేను కలెక్ట్ చేసుకుంటా అని అన్నది అనమాట. అయితే ఆ ల్యాప్టాప్ తీసుకొని పోతుంటే లగేజ్ కూడా తీసుకురండి కొంచెం ఉంది అని చెప్పింది మొమాటం లేకుండా.
<laughs>
సో లగేజ్ అంత పెద్ద సూట్ కేసు ఇచ్చిండ్రు వీళ్ళ రూమ్లో ఫ్రెండ్స్ ఉంటుండ్రి.
ఓకే.
ఆ సూట్ కేసు ల్యాప్టాప్ అన్ని కార్లో పెట్టుకొని మూడు రోజులు జర్నీ చేసినాం హైదరాబాద్ నుంచి రిషికేష్ వరకు. ఇక్కడ స్టార్ట్ అయ్యి ఫస్ట్ నాగ్పూర్లో స్టే చేసినాం, తర్వాత మథురాలో స్టే చేసినాం ఆగ్రా దగ్గర, తర్వాత ఇక టూ స్టేస్ తర్వాత రిషికేష్ వెళ్ళిపోయినాం. అయితే ఏమేమో టాపిక్స్ మాట్లాడుకుంటుంటే కార్లో నేను మావాడు నవ్వుకుంటా, కొన్ని ఎమోషనల్ కొన్ని హ్యూమర్.
ఓకే.
ఆ సూట్ కేసులో నేత్ర బట్టలు ఉన్నాయి.
ఓకే.
దీంట్లో ఏమైనా కెమెరా పెట్టింటే ఎట్లా, రికార్డింగ్ ఏదైనా పెట్టింటే ఎట్లా, వాయిస్ రికార్డరు మన అన్ని ఇంటే ఎట్లా అని మావాడు అన్నాడు అనమాట. అయితే నేనన్నా మనం మాట్లాడుకునే వింటే ఇంకెక్కువ ఫ్యాన్స్ అవుతారు మనకు, అంత ఇంట్రెస్టింగ్ ఉంటాయి మన టాపిక్స్ అని అట్లా జర్నీ చేసి పోయినాము. అయితే ఒక థర్టీ కిలోమీటర్స్ దూరం ఉన్నప్పుడు మావాడు ఫోన్ చేసిండు, ఇట్లా రీచ్ అవుతాము వచ్చేస్తున్నాము అని ఒక ఫోటో పంపించిండు, కార్లు వస్తున్నట్టు. అప్పటి వరకు నేత్ర కార్లు వస్తున్నామనే తెలియదు, ఫ్లైట్లోనే వస్తున్నాం అనుకుంటుంది.
ఓకే.
సో కార్లు వస్తున్నాం అని తెలిసి షాకే, కార్లో వస్తున్నారా అనేది అన్నది. అవును అని చెప్పినాం, అప్పుడే అడిగినట్టున్నాం.
హ్మ్. అప్పుడు
అయితే నేను అన్న టీనో కాఫీనో తాగిపించి ఇక పంపించేస్తుందేమో ఇంకేం ఉండదు అని భయం అవుతుంది. అంటే నాకేమో పెళ్లి చేసుకోవాలి, ట్రావెల్ చేయాలని ఉంది. నేను ఊహించేసుకున్నా ఇక పెళ్ళాము ఇట్లా లైఫ్ స్టైల్ ఒకటి పక్కన దండలు అవన్నీ ఊహించేసుకున్నా. నాకు ఇక అయితలేదు.
ఆ!
రెండు గంటలు కలిసి పంపిస్తే ఏంది రిషికేష్ వచ్చి లగేజ్ ఇచ్చిపోవడం ఏంది.
నాకు తెలియదు, వాళ్ళు ట్రిప్‌కి వస్తున్నారు అనుకున్నా నేను. ఢిల్లీలో ఈవెంట్ ఉంది, రిషికేష్ వస్తే కలుస్తావా అని అంటే, అవును వచ్చేది ఉంటే ల్యాప్‌టాప్ తీసుకురండి అన్న. నాకేం తెలుసు వీళ్ళు నా కోసం వస్తున్నారని.
అయితే మా వాడు పెళ్లి చేసుకోనికి ఇంకా టైం పడుతుంది అంటే అప్పుడు చెప్పిన నాకు చేసుకోబుద్ధి అవుతుంది, ఒక మంచి పిల్లని చూడాలి అంటే అప్పుడు నేత్ర అది గుర్తొచ్చింది.
అవును.
నేను తనకు one forty three K followers TikTok ఉన్నప్పుడు నాకు వన్ కే ఉంటుండ్రి.
హ్మ్.
సీక్రెట్ సీక్రెట్గా చూస్తుంటే వీడియోస్ ఫాలో అవుతుంటే, మా అన్నని నేత్రాన్ని ఇద్దరినే ఫాలో అవుతుంటే.
హ్మ్.
ఎప్పుడు ఇది ఐదారేళ్ళ ముందు.
హ్మ్. అదే. టిక్‌టాక్ ఉన్నప్పుడు.
అప్పుడు ధైర్యం లేదు మెసేజ్ చేసి can I meet you, ఎందుకు కలుస్తుంది నన్ను, నేను ఒక అనామకుడిని కదా అని ఫుల్ భయం భయం.
అదే. హ్మ్. అనామకుడంట. పెద్ద పెద్ద మాటలు. ఆ!
సో అంటే మనకు ఒక గుర్తింపు ఉంటేనన్నా రెస్పాండ్ అవుతారు, కారేమో అని భయం అయ్యి అప్పుడు అనుకోలే ఇక ఇక కాదు మనతోనే అని.
అవును.
తర్వాత మోహన్కి చెప్పిన, ఇట్లా నేత్ర అని అప్పుడు నేను ఫాలో అవుతుంటే తన తను ఇప్పుడు రిషికేశ్లో ఉంటుంది అని తెలిసింది అనమాట వీడియోస్ ద్వారా. దాని ద్వారా మా వాడు మెసేజ్ చేసిండు ఒకరోజు, ఇట్లా మేము రిషికేష్ రావాలనుకుంటున్నాము అంటే కొన్ని రోజుల తర్వాత రెస్పాండ్ అయింది.
హ్మ్.
సరే రండి, కాకపోతే ఒకవేళ వస్తే మాత్రం నా ల్యాప్టాప్ చాలా ఇంపార్టెంట్, అది అది తీసుకురాగలుగుతారా అని అడిగింది.
హ్మ్.
అట్లా పోయినాము. సో తర్వాత చెప్తుంది నేత్ర, నేనే మాట్లాడుతున్నా మొత్తం.
అయితే నేత్ర ఫస్ట్ మీకు ఎట్లా పరిచయం? అంటే అన్నతోటి ఎక్కువ మాట్లాడుతుండేనా?
ఒకసారి మెసేజ్ చేసిండు వాళ్ళ అన్న, ఫస్ట్ మెసేజ్ చేసిండు నాకు, ఇట్లా ఎక్కడ ఉంటావు ఏంది సంథింగ్.
హ్మ్.
కాదు ఏమైంది, నేను రిషికేష్ వెళ్ళే ముందు రిఫ్రెష్ చేసిన రిక్వెస్ట్లు చేస్తుంటే ఎవరెవరియో ఉన్నాయి మెసేజ్లు, సెలబ్రిటీలే ఉన్నాయి, నైస్ వీడియోస్ నైస్ వీడియోస్ అని అంటుంటే ఆయనది కూడా ఉంటే నైస్ వీడియోస్ అంటే నేను త్రీ ఇయర్స్కి రిప్లై ఇచ్చిన thank you అని.
హ్మ్. హ్మ్. త్రీ ఇయర్స్ తర్వాత.
ఇయర్స్కి రిప్లై ఇస్తే అప్పుడు ఇంత లేట్ రిప్లై సంథింగ్ అని అట్లా ఏదో మాట్లాడుకున్నాము.
ఓకే. ఓకే.
అప్పుడు రిషికేష్ వెళ్ళిన తర్వాత నా మెసేజ్ చూసి ఆ రిషికేష్లో ఉన్న యోగా చేస్తున్నా అంటే అవును ఇట్లా ట్రైనింగ్ చేస్తున్నా అని చెప్పిన.
హ్మ్.
ఓకే మేము మా తమ్ముడు నేను రావాలనుకుంటున్నాం, వస్తే ఒకవేళ కలుస్తావా అని అన్నా.
హ్మ్.
కలుస్తా, వచ్చేది ఉంటే నా ల్యాప్టాప్ తీసుకురండి నేను. అది అట్లా కలవకపోతే అంటే నేను దానికోసమే
ల్యాప్‌టాప్ తీసుకురాకుంటే కలవకపోతుండే. <laughs>
అయితే దీంట్లో మధ్యలో ఏం చేసిన నేను కూడా
ల్యాప్‌టాప్ కోసమే కలిసిందంట మిమ్మల్ని.
అదే అదే భయం ఉంది మాకు, ఇక ల్యాప్టాప్ తీసుకొని లగేజ్ తీసుకొని బాయ్ బాయ్ చెప్తుందా ఏంది అని.
ఆ! ఆ! ఆ!
అయితే నేను ఇట్లా మెసేజ్ చేసిన, ఇట్లా రమ్మన్నది అంటే అప్పుడు నేను హాయ్ అని మెసేజ్ చేసింటి, నేను డిలీట్ చేసిన, అన్సెండ్ చేస్తాం కదా, అన్సెండ్ చేసిన ఇన్స్టాగ్రామ్లో, ఏ రెస్పాన్స్ ఇయ్యది ఏమి ఇయ్యది మస్తు ఓవర్ ఉంది
హ్మ్. అదే.
కానీ నాకు గుర్తుంది మెసేజ్ చేసాడు, రిక్వెస్ట్ చూసుకున్నా అప్పుడు నేను రిప్లై
అనుకొని. అయితే నావి
ఓకే.
ఇవ్వాలి
ఆ!
చూసిందంట, వీడియోలు కూడా ఓపెన్ చేసి వెనకాల ఏదో బ్యానర్ ఉంటుంది, వీడేదో మైక్ పట్టుకొని మాట్లాడతాడు ఎవడు అనుకున్నదంట అని నచ్చలే నేను.
ఆ!
అంటే తెలుగు బ్యానర్లు ఉంటాయి కదా స్టేజ్ మీద స్పీకర్ ఏందో సోది
ఆ!
అంతే
అనుకున్నా.
<laughs>
వీడు ఏంది వీడు అనుకున్నదో అంటే నాకు అర్థమైంది, నేను చెప్పలే కానీ నేను నచ్చలే ఫస్ట్ ఇంప్రెషన్లో నచ్చలేదు.
<chuckles> హ్మ్.
అయితే నేను డిలీట్ చేసిన. ఇక నాకు మన మనకి ఈగో ఉంటుంది కదా, అన్సెండ్ చేసేసిన నేను నేను ఫాలోవర్స్ పెంచుకొని అప్పుడు ఆలోచిద్దాము అని అనుకుంటుంటే సడన్గా ఒకరోజు ఇంట్లో పెళ్లి టాపిక్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా నాకు పెళ్లి చేసుకోబుద్ది అవుతుంది అంటే ఇట్లా నేత్ర ల్యాప్టాప్ తీసుకొని పోదామా మరి అంటే, ఇక ఈ పిల్ల పెళ్ళి ఒప్పుకుంటే ఇంకేం అవసరం లేదు పోదాము అని పోయినాము.
హ్మ్.
మంచిగా ఇన్వైట్ చేసింది, అదైంది. ఆల్మోస్ట్ బాయ్ బాయ్ చెప్పుకునే స్టేజ్ వచ్చింది.
హ్మ్.
నేను మా డిస్కస్ చేస్తున్నాం, అరే
నేను అడుగుతున్నా మీరు ఏం చూడరా, ఏం ఏం చూసుకొని వచ్చిండ్రు మీరు అంటే ట్రావెల్కి వెళ్ళేటప్పుడు యూట్యూబ్లో చూస్తాం కదా ప్లేసెస్ టు విజిట్, మీ ప్లాన్ ఏంది అంటే ఏం లేదు ఏం లేదు అంటారు.
అదే. ఆ! ప్లేసెస్. ఆ!
అప్పటికి నాకు అర్థమవుతలే నా కోసం వచ్చిందని.
హ్మ్.
అయితే ఇక నేను ధైర్యం చేసి అన్నా, మేము డిన్నర్ చేయడానికే పోతున్నాము, నువ్వు రూమ్లో చేసుకుంటావా మాతో పాటు వస్తావా అని అడిగినా టెన్షన్ అవుతుంది.
వస్తావా? ఆ!
ఏమన్నాను,
నా దగ్గర అకౌంట్లో డబ్బులు లేవు, మూడు రూపాయలు ఉన్నాయి. అంటే పోతే గలీజ్ ఉంటుంది కదా, వేరే వాళ్ళు బిల్లు కడితే మొహమాట పడుతున్నా.
ఆ! అవును. అవును.
పోన్లే వచ్చిండ్లు ఏదో ఒకటి వెళ్ళిపోదాము, వెళ్ళిపోయాక చూద్దామని చెప్పేసి సరే వస్తా అని వెళ్ళినాము.
సరే వస్తా అన్నది. ఏది మంచిగా ఉంటుంది ఈడ అంటే దాని పేరు ఫ్రీడమ్ కెఫే అని ఉంటుంది
ఫ్రీడమ్ కెఫే
హ్మ్.
రిషికేష్లో.
ఓకే.
పోయినాము, ముగ్గురం కూర్చున్నాము, అవి ఇవి ఆర్డర్ ఇచ్చినాం, తింటున్నాం. ఫుడ్ అంత మంచిగా అనిపించలే, తిన్నాము. తర్వాత ఆ రోజు నైట్ ఇక్కడ స్టే చేద్దాము, లెమన్ ట్రీ అనేది పెద్ద హోటల్ కనిపించింది నాకు.
హ్మ్.
అది ఏడా రిటర్న్లో మళ్ళీ ట్రిప్ అంత అయినాక.
కాదు లెమన్ ట్రీ మేము వచ్చేటప్పుడు జర్నీలో రిషికేష్కి ఇలా
ఓకే అవునవును
ఆ!
రూమ్కి పోయేటప్పుడు చూస్తే లెమన్ ట్రీ అని మనకు హైదరాబాద్ కూడా ఉంటుంది
లెమన్ ట్రీ అవును మీరు
అదే. ఆ!
కదా పెద్ద
ఏడుంటారు
ఆ!
హోటల్, మంచి కంఫర్టబుల్ ఉండాలి ఎక్కడికన్నా వచ్చినప్పుడు అనేది నా ప్రిన్సిపల్.
ఏడుంటారు అని అడుగు.
ఆడు ఉందాము మనము నైట్ అని నేను నేత్రతో చెప్తున్నా. లెమన్ ట్రీలు ఉంటాం మేము, ఆడ కిందికి పోతాము, ఆడ నాన్ వెజ్ కూడా దొరకదు పైన, కింద అయితే నాన్ వెజ్ ఉంటుంది, అంటే ఒక ట్వంటీ కిలోమీటర్స్ టెన్ కిలోమీటర్స్ ఉంటాము మేము అంటే మా వాడు పక్క నుంచి ఊరుకో ఊరుకో అంటున్నాడు.
ఓకే. అదే. హ్మ్.
ఎందుకు అంటున్నాడో అర్థం కాలే. అంటే మేము ఆడుంటే నేత్రతోని ఎట్లా మాట్లాడతాము అంటే ఏదన్నా మాట్లాడాలి టాపిక్ అన్నా ఈయనే ఉండాలి కదా.
అదే. ఆ!
మావాడు అన్నాడు అంత దూరం పోము మేము, ఈడ ఏదన్నా రూమ్ ఉంటే చెప్పు, మీలాంటి రూము చిన్నగా ఉంటాం మేము అంటే వీళ్ళ
హ్మ్.
కింద ఫ్లోర్లో ఒక రూమ్ ఖాళీ ఉంది.
బిల్డింగ్లోనే
మరి మీకు ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది పర్ నైట్, అది ఓకేనా, అంత కంఫర్టబుల్ ఉంది అంటే మాకు ఓకే అని అంటారు.
ఓకే. ఆ!
ఓనర్కి ఫోన్ చేసి కీస్ బయట పడుకుంటారు కదా నైట్ లేట్ అయింది, కీస్ బయట పెట్టండి సిక్స్ హండ్రెడ్ అంటే బేరం ఆడి ఫైవ్ హండ్రెడ్కి ఇప్పించిన రూమ్.
అదే. హ్మ్. ఓకే.
ఆ రూమ్లో ఉన్నాము.
ఆ!
నైట్ మళ్ళీ ఆ ఫ్రీడమ్ కెఫేలో ఏం తినలేదు చక్కగా, ఆకలి అవుతుంది.
హ్మ్.
మ్యాగీ చేసుకొని వచ్చింది నేత్ర, తన ఫ్రెండ్ ఒక ఆమె ఉంటుండే కోమల్ అని, ఇద్దరు మ్యాగీ అవి తీసుకొని వచ్చిండ్రు.
హ్మ్.
కొంచెం కొంచెం తిన్నాము, తినుకుంటా మాట్లాడుతున్నాము మా అక్క వాళ్ళ గురించి, మమ్మీ వాళ్ళ
హ్మ్.
యాక్సిడెంట్ స్టోరీ చెప్పింది ఫుల్ ఇంట్రెస్టింగ్.
గురించి. మాకు వాళ్ళకి యాక్సిడెంట్ అయిందే కదా అది చెప్తూ ఉన్నాడు మా వాడు.
ఆ! ఆ!
నేను సైలెంట్గా చూస్తున్నా.
హ్మ్. హ్మ్.
మధ్యలో ఒకసారి రొమాంటిక్గా చూసినానంట నేను, తర్వాత చెప్పింది నాకే
ఓహ్! ఆ!
అంటే వీడేంది విచిత్రంగా చూసిన ఒకసారి చూసిండు ఇట్లా
తెలియదు,
ఆ!
అనిపించింది, మళ్ళీ చూసేలోపు ఏం లేదు, ఓకే నాకే అట్లా అనిపించిందా.
వీడు చూపే అంత అనుకున్నదంట.
ఆ!
కానీ నాకు కూడా చూసే ఉంటానో తెలియదు నాకు, కాకపోతే చెప్తుంది ఇట్లా చూసినావు అంటే మేబీ చూసింటా అనిపించింది.
అదే. ఆ! హ్మ్.
తర్వాత ఇక ఆ డే గడిచిపోయింది. నెక్స్ట్ డే మాది రిటర్న్ జర్నీ, ఇక వచ్చేసాలి మేము.
హ్మ్. హ్మ్.
పొద్దునంత టెన్షన్, మళ్ళీ పెళ్ళి కదా కావాల్సింది,
పెళ్ళి
చెప్పాలి గదా!
నేను ఇక చెప్తున్నా, ఏం చేద్దాం ఏం చేద్దాం అని మా వాడు టెన్షన్ పడుతుండు, నేను టెన్షన్ పడుతున్నా. హోలీ ఆ రోజు హోలీ ఆడ ఆడుకోను హోలీ ఆడుతున్నారు ఆడంతా చుట్టుపక్కల.
హ్మ్.
మా అన్న అన్నాడు, నీకు యోగా క్లాసెస్ హోలీ ఉంది, సాటర్డే ఉంది, సండే ఉంది, ఉండయేమో కదా అని ఏదో టాపిక్ వచ్చింది.
హ్మ్.
నేత్ర కూడా అన్నది, అవును హాలిడేస్ ఉన్నాయి త్రీ డేస్ నాకు, మరి వచ్చేసి మాతో పాటు హైదరాబాద్, మళ్ళీ ఫ్లైట్లో రిటర్న్ రావచ్చు అంటే ఒక్కదాన్ని అంటే నేను అన్నా, నాకు యోగా చాలా ఇంట్రెస్ట్, నేను వస్తాను నీతో పాటు నేర్చుకుంటా, ఈయనే ఉంటా రిషికేష్లో, ప్లీజ్ రా హైదరాబాద్కి, మస్తు మజా వస్తుంది మొత్తం ట్రావెల్ కూడా, వచ్చేసే అని కన్విన్స్ చేస్తే ఫస్ట్ కన్విన్స్ కాలే, ఫ్రెండ్స్ దగ్గర పోయింది, పిచ్చి పిచ్చి చేసింది.
హ్మ్. ఏ ఆ!
తర్వాత త్రీ డేస్ హాలిడేస్ ఉన్నాయి కదా, మా మమ్మీ కూడా శ్రీశైలం పోదాము, శ్రీకాళహస్తి
అంటే శ్రీకాళహస్తిలో హ్మ్, పూజ చేపిస్తా అంటుంది మమ్మీ. ఏదో దోషం పూజ చేపిస్తా.
ఓకే.
మా తమ్ముడు యూకే వెళ్ళేదుండే.
హ్మ్.
ఇద్దరు కలిపి ఒకటేసారి చేపిస్తారా అంటే, పైసలు లేవసలు.
హ్మ్.
టికెట్ కూడా పైసలు లేవంటే నేను ఇప్పిస్తా రా అని అన్నది. అయితే వీళ్ళు కార్‌లో వచ్చిండ్రు కదా!
హ్మ్.
రిటర్న్‌లో ఫ్రీ కదా జర్నీ.
అమ్మా! అస్సలు అక్కడనేమో ల్యాప్‌టాప్ వస్తదని మిమ్మల్ని రమ్మన్నది.
అసలు
లేకుంటే కలవాలనుకోలే. దాని తర్వాత ఇక్కడ టికెట్ వచ్చింది. ఇంకేంది ఇక.
అంటే మమ్మీ కూడా రమ్మంటుంది కదా!
మంచి క్యాల్కులేషనే కదా.
అది అస్సలు గ్రేట్. ఆ!
మమ్మీ కూడా రమ్మంటుంది కదా! ఎట్లా టికెట్ లేదు. రిటర్న్‌లో చూసుకోవచ్చు ఎట్లైనా అని చెప్పేసి అది అసలు రిటర్న్ రావడానికి రీజన్. వీళ్ళతో వస్తే ఇట్లా పెళ్లయిపోయింది.
హ్మ్.
అయితే రిటర్న్ లా కట్ చేసింది.
ప్రపోజల్ ఎట్లొచ్చింది పెళ్ళిది?
అరే ఏంది మొత్తం ఎండింగ్ క్లైమాక్స్కి వచ్చేసినావు అట్లా.
<laughs>
రిటర్న్ లా ఇక కార్లా ఊరుకోం కదా, మావాడుకి మాట్లాడడం వచ్చు నాకు వచ్చు,
అదే.
కొడతనే ఉన్నారు.
నేనైతే ఇక మావాడు మాట్లాడుతుంటే నేను సైలెంట్ ఉంటా, నేను మాట్లాడుతుంటే నేను కొంచెం ఎక్కువ సైలెంట్ ఉంటే టెన్షన్ నాకు, ఎట్లా కన్వే చేయాలి ఏమి అని ఆ జర్నీ అంతా టెన్షన్ టెన్షన్ ఉండే.
ఆ! ఓకే.
అయితే ఫస్ట్ ఒక దగ్గర స్టే చేసినాం రిటర్న్ జర్నీలా, ఢిల్లీలో అక్షర్ధామ్ చూసినాము, చూసి ఢిల్లీలో స్టే చేసినాం.
ఓకే.
ఆ రోజు నైట్ అది ఇది మాట్లాడుకొని పండుకున్నాము. ఆ రోజు మామూలుగా గడిచిపోయింది. నెక్స్ట్ డే ఆగ్రా పోయినాం, ఆన్ the way Taj Mahal చూసినాం, స్టే చేసినాం.
హ్మ్.
రూమ్లు ఓయో రూమ్లు, ఇప్పుడు ఓయో అంతా కొంచెం ఖరాబ్ అయింది కదా, మంచి లేకుండే రూమ్లు.
హ్మ్. అవునవును. హ్మ్.
అయితే వద్దు అని మా అన్న, మంచి లేవు రూమ్ మంచి చూద్దాం అంటే ఆడ అంతా ఫుల్ ఉంది. ఆ రోజు హాలిడే ఉండే, అంతా ఫుల్ ఉంది, ఏం చేయాలో అర్థమైతలే.
హ్మ్. హ్మ్.
మేము ఇద్దరమేమో ఉండని ఏదో ఒకటి నడువని అని రూమ్స్ తీసుకున్నాం.
హ్మ్.
రెండు రూమ్స్ తీసుకున్నాం, ఆడ రెండే అవైలబుల్ ఉంటే రెండు తీసుకున్నాము. ఎట్లుండాలి, నేను మా అన్న నేత్ర ఉండాలి, లేకపోతే కాంబినేషన్ అర్థమైతలేదు.
హ్మ్.
అక్కడ అదేమో చిల్లర చిల్లర ఉంది,
ఓకే.
భయమయ్యేటట్టుంది కొంచెం.
అందరూ అంటే మా
ఓకే.
ఎవరెవరో వస్తున్నారు.
డోర్లు కూడా సరిగా పడతలేవు, పక్కకు రూమ్లకు ఎవరో వస్తున్నారు ఎవరో పోతున్నారు, చుట్టుపక్కల పోలీసు వాళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇలా మంచి లేదు అంబియన్స్, ఇదంతా ఏం చేద్దామని ఆలోచిస్తున్నాం. అక్కడ ఫిక్స్ అయినాం, నేను నేత్ర ఇక్కడ పండుకుంటాము, అక్కడ నువ్వు
హ్మ్.
వీళ్ళనేమో నాకు ప్రైవసీ కావాలి.
అని మా అన్న స్టార్ట్ చేసిండు.
నాకొక రూమ్ కావాలని ఆయన.
నాకు ప్రైవసీ కావాలి, నాకు కొంచెం వర్క్స్ ఉన్నాయి అది ఇది అని చెప్తున్నాడు.
ఆ! ఆ!
నాకు ఏం ఐడియా లేదు నేను.
అంటే మీ ఇద్దరిని వదిలేద్దాం అనుకుండేమో.
మా ఇద్దరికి స్పేస్ క్రియేట్
ఆ! ఏం
అదే. ఆ!
చేద్దామని నాకు ఫుల్ సంతోషం అవుతుంది.
ఆ!
అయితే నేత్ర నేత్ర ఏమో
నా నేను చాలా క్యాజువల్‌గా ఉన్నా.
అదే. అదే. ఆ!
కొత్త రూమ్‌లో ఉన్నా ఏమైతది?
హ్మ్.
అంటే నేత్ర ఇప్పుడు ఇక్కడ సిటీలో కూడా ఈ యాక్టింగ్ చేసేటప్పుడు అప్పుడు షూట్స్ అప్పుడు క్యాజువల్ ఉంటారు కదా, అంత నార్మల్గా ఉంది, అదేం పెద్ద విషయం కాదు అన్నట్టు.
హ్మ్. అంతే. ఆ!
ఢిల్లీలో కూడా నేను నేత్ర మా అన్న ఒకటే రూమ్ తీసుకొని ఉన్నాము, మాట్లాడుకున్నాము మంచిగా, నార్మలే ఉంది అదంతా,
హ్మ్.
నాకు మేల్ ఫ్రెండ్స్ కూడా ఉంటుండే ముందు.
ఫ్రెండ్స్ లాగా.
నేను ఫ్రెండ్లీగానే ఉంటా.
హ్మ్.
సో, నాకు పెద్ద లెక్క లేదు గానీ
అయితే
అంతే. ఆ!
వీళ్ళకి కొంచెం కొత్తగా అనిపించింది.
బ్రదర్స్ లాగా కూడా అనిపించినామంట, అరే ఇంత
హ్మ్.
అంటే వాళ్ళ యాక్సిడెంట్ స్టోరీ అదంతా చెప్పినాక మన తెలంగాణ యాస ఇదంతా కొత్త అనిపించింది నాకు.
మంచిగా మా వాళ్ళు అన్నట్టు
హ్మ్.
అయితే అన్నల్లాగా ఉన్నారు ఇట్లా అనుకున్నా.
అనిపిస్తుంది కదా అని అంటే,
అందరి ఫీలింగ్ అదే మీ మీద. మీ ఇద్దరు అన్నదమ్ముల పైన.
అయితే నాకు ఫుల్ ఫీలింగ్స్ ఉన్నాయి దాని పైన. కాబట్టి నేను ఇక రూము అమ్మ మంచిగా సెపరేట్ రూము అని నేను కొంచెం మంచి హైలోనే ఉన్నా.
<laughs>
అయితే పండుకున్నాము అంత నార్మల్గా మాట్లాడి మాట్లాడి మా వాడు వెళ్ళిపోయిండు, మేము రూమ్లో పండుకున్నాము. నేను అది ఇది ఒరుతూనే ఉన్నా, తాజ్మహల్ నా నా స్టోరీ టెల్లింగ్ స్టార్ట్ చేసిన,
స్టార్ట్ చేసిండు ఇగ. నువ్వు తాజ్‌మహల్ స్మార్ట్ అనిపించినావు.
ఆ!
తాజ్మహల్ మంచిగా అనిపించింది
నువ్వు స్మార్ట్ ఉన్నావంటే వీడేంది కొత్త కొత్తగా మెల్లగా ఏదో స్టార్ట్ చేసిండు అనుకున్నా.
అంటే మా అన్న పక్కన ఉన్నప్పుడు ఇక నువ్వు స్మార్ట్ ఉన్నావు అవి మాట్లాడలేము కదా అని ఇక ఛాన్స్ దొరికిందని ఇక స్టార్ట్ చేసి,
మాట్లాడలేదు.
నేను కామ్‌గా
నువ్వు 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 ఇట్లా స్మార్ట్ ఉన్నావు, చూడనీకే స్మార్ట్ ఉన్నావు అని ఏదో మాట్లాడుతున్నా.
ఆ! ఫ్లర్ట్ చేసినావు. ఆ!
అయితే వీడు ఎప్పుడు పండుకుంటా నిద్ర వస్తుంది నాకు అని స్టార్ట్ చేసింది.
ఆ!
ఇక నాకు సినిమాలు చూస్తే ఏమో సెపరేట్ రూము అంటే అంటే చెయ్యి టచ్ చేయొచ్చు అదే అట్లనే ఉంది మైండ్లో అంతా.
<laughs> ఆ!
నేను ఇక మెల్లగా ఇట్లా చెయ్యి టచ్ చేసిన, ఏమన్నా రెస్పాండ్ అవుతుందేమో అని
ఓకే. హ్మ్.
అటు తిరిగి పడుకున్నా నేను.
అటు తిరిగి అనుకుంటే నాకు జ్వరం వచ్చింది చూడు అని
హ్మ్.
కాదు, చెయ్యి తాకితే వేడుంది చెయ్యి.
చెయ్యి దాకిచ్చిన,
ఆ!
ఏమైంది జ్వరం వచ్చిందా అని అన్నా. అవును చూడు అని కాలు పైన చెయ్యేసిండు. నేను షాక్ అయినా. ఏంది?
అందరు అన్ అన్ఫాలో అవుతారు.
<laughs>
అయితే వేస్తానే షాక్ అయింది, బిగుసుకపోయింది.
ఆ!
బిగుసుకపోయి
నాకు భయం స్టార్ట్ అయింది.
ఆ!
చెమటలు పడుతున్నాయి తనకు.
ఎప్పుడు ఇట్లనే ఎడ్డి పనులు చేస్తా నేను, ఎవరితో అంటే వాళ్ళతో పోతా, మళ్ళా ఫ్రెండ్ అనుకొని పోతా, మోసపోతా అన్నట్టు. అది ప్లేస్ కాని ప్లేస్ ఆగ్రాలో నన్ను ఎవడేం చేస్తాడు
తనకి
అని
ఆ!
రేప్ చేస్తాడా ఏం చేస్తాడా అని భయపడ్డది.
ఆ!
భయపడి ఇమ్మీడియట్ మౌన్కి ఫోన్ చేసింది, నువ్వు
ఓకే.
లేచి కూర్చున్నా.
వచ్చేసేయ్, లేచి దూరం కూర్చొని నువ్వు ఇక్కడ రా కొన్ని ఆ రూమ్లో పండుకుంటా అంటే మా వాడు వచ్చిండు, నిజానే పండుకున్నాడు.
కూర్చొని నువ్వు ఈ రూమ్‌లో పడుకో, నేను ఆ రూమ్‌లో పడుకుంటా అని.
నేత్ర వెళ్ళిపోయింది వేరే రూమ్కి.
హ్మ్. హ్మ్.
మావాడు అడిగిండు ఏం చేసినావు అంటే, నేను ఇట్లా కాలు మీద కాలు వేసుకొని ఇట్లా పండుకొని నేనేం చేయలే, నేనైతే ఏం కూడా చేయలే, నేను టచ్ చేసిన ఫీలింగ్స్ వచ్చినాయి వెళ్ళిపోయింది అని నేను చెప్పిన.
ఆ!
కాన్ఫిడెంట్ ఉన్నా. మావాడు నువ్వు పిచ్చి పిచ్చి పనులన్నీ ఎందుకు చేస్తావు, కొంచెమన్నా సెన్స్ ఉందా అన్నీ ఎందుకు అంటే, నేను పెళ్లి చేసుకుంటా కదా ఏం కాదు అన్నీ అని నేను.
హ్మ్. హ్మ్.
తర్వాత అట్లా కాదు ఆ పిల్ల వెళ్ళిపోతుంది చిల్లర చిల్లర లెక్కలు చేస్తే, పోయి ఫస్ట్ కన్వే చేద్దాము అని ఫోన్ చేసిండు, ఇతను కొంచెం మాట్లాడాలి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకే కాళ్ళు వణుకుతున్నాయి. ఆ హోటలే చిల్లరుంది ఫస్టు.
అదే. ఆ!
వీళ్ళెవరో ఏం చేస్తారో నన్ను అనుకుంటున్నా వెళ్ళిపోదామని.
ఆ!
లగేజ్ ఏమో కార్లో ఉంది. ఇట్లానే వెళ్ళిపోవచ్చా ఇప్పుడు ఇమీడియట్గా నైట్ టికెట్ బుక్ చేసుకొని బస్సులో రిషికేష్కి వెళ్ళిపోవచ్చా అని.
హ్మ్.
కానీ అట్లనే ఉన్నా.
హ్మ్.
లాస్ట్కి వచ్చి మాట్లాడింది, కన్వే చేసింది.
మా అన్న ఒకడు ఇట్లా కూర్చుంటే భయపడ్డదంట.
నెక్స్ట్ ఇట్లా
హ్మ్.
అన్న ఇట్లా కూర్చొని ఇట్లా చూస్తున్నాడు, నేను పక్కనున్నా, నేనేం మాట్లాడతలేను, టెన్షన్ పడుతుంది. మేము ఇక స్టార్ట్ చేసినాం, నేను కన్వే చేసేసిన, ఇగో పెళ్లి చేసుకుంటే నీలాంటి పిల్లనే చేసుకోవాలని నేను డిసైడ్ అయినా.
హ్మ్. హ్మ్.
నాతో లవ్ ఇవన్నీ కావు, నేను ఆ కాలేజ్లో జాయిన్ కావాలనుకుంటలేను, ఫెయిల్ అవుతా నేను, నేను పెళ్ళి అనేదే ఫిక్స్ అయ్యి వచ్చిన, నీకు నచ్చితే చేసుకో, లేదా వదిలేద్దాం, నీకు కావాలంటే రిషికేష్లో కూడా డ్రాప్ చేస్తాము, అదేం పెద్ద విషయం కాదు, నాకైతే నువ్వు బాగా నచ్చినావు, నాకు ఇక అంటే నా గోల్స్ వేరున్నాయి, నాకు పెళ్ళే వద్దు అనుకున్నా అంటే నేను అన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అనలే, అది నిర్మల్ అన్న, ఇది ముందే వచ్చింది.
ఉమ్.
సో అవి ఇవి అంటుంటే నేను చెప్తున్నా అదంతా ఏం ప్రాబ్లం కాదు, నేను మంచిగా చూసుకుంటాను నమ్ము అది ఇది అంటే ఎవడైనా అట్లనే చెప్తాడు కదా, ఒప్పుకుంటలేదు.
ఏం హ్మ్. హ్మ్.
తర్వాత వీడు పెళ్లి చేసుకునే ఉద్దేశంతోనే ఏదో పిచ్చి పిచ్చి చేసిండులే రూమ్లా అని ఎక్స్క్యూజ్ చేసి మళ్ళీ ట్రావెల్ స్టార్ట్ చేసింది మాతో.
హ్మ్. హ్మ్.
పోతున్నాము, మా వాడు కన్విన్స్ చేయడానికే ట్రై చేస్తున్నాడు, మా వాడు మస్తు మంచోడు చేసుకో అన్నట్టు.
హ్మ్. ఓకే. హ్మ్.
నేను కూడా ఏదేదో ఇంప్రెస్ చేయడానికే ఏమేమో చేస్తున్నా, అయితే వాడు ఇంప్రెస్ అవుతలేదు, నో నేను ఆన్సర్ నోనే అని చెప్తుంది. అట్లనే on the way Nirmal, on the way వేరే దగ్గర ఒక దగ్గర స్టే చేసినాం, సాగర్ అని వస్తుంది, సాగర్లో స్టే చేసినాం.
హ్మ్.
మళ్ళీ అక్కడ నుంచి నిర్మల్ పోయినాం. వీళ్ళ ఇల్లు, ఇలా మమ్మీకి ఏం చెప్పలే నేను వస్తున్నా అని.
హ్మ్. హ్మ్.
సర్ప్రైజ్గా ఫోన్ చేసింది, మా ఫ్రెండ్స్ ఇద్దరు వస్తుండ్రు కొంచెం వండి పెట్టి ఏదో ఒకటి అంటే అత్తమ్మ ఫుడ్ చేసింది.
హ్మ్. హ్మ్.
పోయినాం, ఇట్లా ఎంటర్ అయినాము, రండి బాబు కూర్చోండి మీ వీడియో చూస్తా నేను అని మా అన్నతో అన్నది.
హ్మ్.
నాకు చూడదా ఏంది ఎక్కడైనా ఒప్పుకోదుగా నన్ను అనుకున్నా. తర్వాత నేత్ర వెనక నుంచి వచ్చింది ఇట్లా చూసి ఇక ఫుల్ ఎమోషనల్ అయ్యి ఇద్దరు హగ్ చేసుకొని కళ్ళల్లో కొంచెం నీళ్ళు వచ్చినాయి.
ఆ!
దాని తర్వాత నార్మల్ అయింది. చెప్పింది ఇట్లా లోపల పోయి చెప్పిందో ఏమో చెప్పింది అనుకున్నా నేను, వీళ్ళిద్దరు వచ్చిండ్రు, వీళ్ళు పెళ్లి ప్రపోజల్తో వచ్చిండ్రు చెప్పినావా?
అయితే నిన్న నిన్ను ఎట్లా చేసుకుందాం అనుకుంటున్నా, గలీజ్ ఉంటావు కదా నువ్వు అంటే.
అమ్మనా?
ఆ, మళ్ళీ ఇద్దరు ఎంత మంచిగా ఉన్నారు అసలు.
ఓకే.
ఎవరు వాళ్ళిద్దరిలా అని అడిగిందంట.
ఆ!
నేను వైట్ షర్ట్ ఏదో వేసింటి, ఆ వైట్ షర్ట్ ఆయన అంటే ఓకే ఓకే అని
ఆ!
మాటున్నాడు పిల్లడైతే మంచిగా ఉన్నాడు అని అంటుంది.
అయితే తర్వాత ఇక స్టార్ట్ చేసినాము.
ఓకే.
స్టార్ట్ చేసినాము డిన్నర్ డిన్నర్ స్టార్ట్ చేసినాము. ఆ రోజు కూడా కొన్ని ముచ్చట్లు అవి ఇవి మాట్లాడుకొని పండుకున్నాం. తర్వాత మళ్ళీ తెల్లారి కళ్ళు తెప్పించిండ్రు, తాటి కళ్ళు ఫిష్ తాగితే కొంచెం ఎక్కుతుంది కదా, కొంచెం కొంచెం ఎక్కింది.
ఓకే. ఆ! హ్మ్. అదే. ఆ!
ఇక నేను స్టార్ట్ చేసిన, అది ఇది మాట్లాడినా వింటున్నారు. సడన్గా నాకు నేను ఏమన్నా అంటే ఎప్పుడు మగపిల్లలే ప్రపోజ్ చేయాలా, ఆడపిల్లలకు మగపిల్లలే అప్రోచ్ కావాలా? నాకు ఎప్పుడు కూడా లైఫ్లో ఒక అమ్మాయి వచ్చి నేను పెళ్లి చేసుకుంటా, నువ్వు నాకు ఇష్టము, నువ్వు నా ప్రాణము, ఇట్లాంటి డైలాగ్స్ ఆడపిల్లలు వాడరా, మగపిల్లలే అప్రోచ్ కావాలా అని కళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నాయి నాకు.
హ్మ్. హ్మ్.
ఏడ్చేస్తున్నాడు గట్టి గట్టిగా
నాకు ఇంతేనా ఇక ఏ ఇంతేనా లైఫ్లో ఇది ఉంటుందా అని ఫుల్ ఏడుస్తున్నా.
హ్మ్.
మా అన్నది కూడా ఏదో చెప్పిన, చిన్నప్పుడు మేము క్రికెట్ ఆడుతుంటే అది ఇది ఏవో ఇన్సిడెంట్స్ అన్ని ఎమోషనల్
సేమ్ చిన్న పిల్లల క్యూట్ అనిపించిండ్రా.
హ్మ్.
అప్పుడు పడిపోయినావు
చెప్పి అంటే
హ్మ్.
ఏడుపుకి.
అప్పుడు కొంచెం పడిపోయింది. కాకపోతే అప్పటికి కూడా నోనే ఉంది. తర్వాత మా ఓన్తోని మాతోని నాతోని అంటుంది, నేను నా గోల్స్ వేరున్నాయి, నా ఎయిమ్స్ వేరు, నేను పెళ్ళి మాత్రం చేసుకోలేను అంటే నేనన్నా, ఇప్పుడు నీ ఎయిమ్స్ ఉన్నాయి గోల్స్ ఉన్నాయని మీ అమ్మని మీ తమ్ముని ఇడిచిపెట్టి నువ్వు నా ఎయిమ్స్ నా గోల్స్ అని ఒక్కదానివే తిరుగుతావా?
హ్మ్.
ఆ ఇద్దరు ఫ్యామిలీ మెంబర్స్తోనైతే నువ్వు ఉంటావు కదా, మరి నన్ను కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ అనుకో, నాతో కూడా ఉండు, నన్ను కూడా మీ తమ్మునిలాగా మీ అమ్మలాగా ట్రీట్ చెయ్యు, మనం అందరం కలిసి ఉంటాం, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు లైఫ్లో, చాలా ఇంపార్టెంట్ అంటానే తను అనుకున్నది అనమాట.
హ్మ్. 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 హ్మ్.